ఏమంటే కొంతమంది ఎప్పుడూ నెగిటివ్గానే ఆలోచిస్తుంటారు. అవుతుందంటావా, బతుకిలాగా ఉంటుందా, ఇదే ఇదే అన్నమాట. నువ్వు ఎంత నెగిటివ్గా ఆలోచిస్తే ఏమంటే నెగిటివ్ నిన్ను ఇష్టపడుతుంది అనమాట. ఓకే, శని వచ్చి కూర్చుంటుంది అక్కడ, దరిద్రాలన్నీ వచ్చి కూర్చుంటాయి. ఏమండి, పాజిటివ్ యాటిట్యూడ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు పాజిటివ్గానే అన్నీ వాళ్ళ దగ్గరకు వస్తాయి అన్నమాట. ఈ పాజిటివ్ యాటిట్యూడ్ ఎంత బలమైనదంటే మరణాన్ని కూడా వీళ్ళు ఓవర్కమ్ చేసేస్తారు. అదే జబ్బు ఇంకోటికి వచ్చింది అనుకో, వాడు హాస్పిటల్ నుంచి బయటికి రాడు. వెదర్ కోవిడ్ టైంలో భయపడి చచ్చిపోయిన వాళ్ళు ఎక్కువ మంది. ఏమో నాకేం కాదండి అని ధైర్యంతో బయటకు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏమంటే వాళ్ళతో పాటు అడ్మిట్ అయ్యి సేమ్ ట్రీట్మెంట్ జరిగింది. ఒక బెడ్ మీద ఇతడు ఉన్నాడు, అతను ఉన్నాడు, ఇతని లెవెల్ ఇతని లెవెల్ ఒకటే, కానీ వాడు చచ్చిపోయి బయటకు వచ్చాడు. ఏంటి అంటే వీడి మనస్సు పాజిటివ్గా మాట్లాడడం మొదలుపెట్టింది. నేనెందుకు చచ్చిపోతాను, నేను చావను, నేను చాలా సమాజానికి ఉపయోగపడాలి, మంచి కార్యాలు చేయాలి, నా ఫ్యామిలీ ఉన్నారు, నేను చచ్చిపోతే వాళ్ళు ఇదైపోతారు అయిపోతారు అని ఏవో వాడు పాజిటివ్ కల్పించుకొని బయటకు వచ్చేసాడు. మరొకరేమో భయపడి నెగిటివ్గా ఆలోచించి చనిపోయారు చాలామంది. అందుకే బైబిల్లో కూడా దేవుడు ఎప్పుడు కూడా మనకు పాజిటివ్ వైపు ఆలోచించమని చెప్తాడు ఆయన. ఎప్పుడు భయపడద్దు బాబు, చింతపడద్దు బాబు. చింతపడద్దు అని అన్నాడంటే అర్థం ఏంటంటే చింత నెగిటివ్ థాట్స్ నుంచి వస్తుంది. నీకు కలిగే చింత ఏమవుతుంది చెప్పండి? నెగిటివ్ థాట్ నుంచి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు నెగిటివ్గా థింక్ చేయడం మొదలుపెట్టావో నీలో చింత నానాటికి నానాటికి పెరిగిపోతుంది. అప్పు ఉంది, ఏమండి, అమ్మ బాబాయ్ ఈ అప్పు నాకు పిల్లలు పెట్టి ఇంకా అప్పు చేస్తుంది, ఒకటికి రెండు అవుతాయి, నాలుగు పది అవుతుంది, నా బ్రతికి ఏంటంటే నెగిటివ్గా ఆలోచించానుకో నీకు చింత మొదలవుతుంది. అవును, నా యేసయ్య నాకు వాగ్దానం చేశాడు, నీతిమంతులు ఏమండి అప్పు చేసి తప్పక తీరుస్తారన్నాడు, భక్తిహీనులు అప్పు చేసి తీర్చక ఇందురు అన్నాడు. దానికి నెగిటివ్ ఏంటి, దానికి ఆపోజిట్ ఏంటి? భక్తిహీనులు చేసి తీర్చక ఇందురు అన్నాడు. అంటే నీతిమంతులు కూడా తీర్చక ఉందురానా? నీతిమంతులు అప్పు చేసి దాన్ని తీర్చేస్తారు అర్థం. హల్లెలూయా. దేవుని కృపలన అప్పులన్నీ తీర్చేస్తాను నేను. మనందరి అప్పులన్నీ కూడా మనం తీర్చేస్తాం. అయ్యగారు కూడా అప్పులన్నీ క్లియర్ చేసేస్తారు ఆయన. హల్లెలూయా.
ఈ పాజిటివ్ వైబ్స్ ఎప్పుడైతే నీలో ఉంటాయో ఏమండి, డబ్బు అలా వస్తుందన్నమాట. అబ్బా వీడు తీర్చేస్తున్నాడు కదా, వీడి దగ్గరికి మనం వెళ్ళి పని చేద్దామని వస్తుంది. ఏమండి, ఏదైనా బిజినెస్లో అంతే, చదువులో అంతే, ఆత్మీయ జీవితంలో కూడా అంతే. దేవుని మూలంగా పుట్టిన వాడు తను భద్రము చేసుకొనుడు గనక దుష్టుడు వారిని ముట్టడు. నీ మనస్సాక్షిని నువ్వు కాపాడుకోవాలి. మంచి మనస్సాక్షి దేవుడు మనకిచ్చాడండి. దాన్ని మనం పాడు చేసుకోకూడదు, దాన్ని మురికి చేసుకోకూడదు. కొంతమంది దేవునికి నేను అలా ఉపయోగపడాలనే మనస్సు ఉంటుంది. ఎప్పుడైతే వారు దేవునికి నేను ఉపయోగపడాలనుకుంటారో ఉపయోగపడే సాధనాలను దేవుడు వారికి సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నేను దేవుని సేవ చేయాలి అని ఎవరైతే అనుకుంటారో సేవ కొరకు దేవుడు నీకు పది ద్వారాలు తెరుస్తాడు. నేను దేవుని పనిలో బలమైన సాధనంగా ఉంటానని ఎప్పుడైతే అనుకుంటాడో దేవుని సేవలో వాడబడడానికి దాన్ని దేవుడు ఒక బలమైన సాధనంగా వాడుకుంటాడు. లేదండి, నేనేమి నా మట్టుకు నేనే, నేను దేవునికి ఏం ఉపయోగపడనంటే అసలు దేవుడు అసలు వాడుకోడు అని. చాలామంది దేవునికి ఉపయోగకరంగా ఉండాలని ఆరంభించిన బిడ్డలు దుష్టుడు వారి మీద చేసిన దాడిని బట్టి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు తమను తాము కాపాడుకోలేదు. వారికున్న మంచి అలవాట్లను, మంచి లక్షణాలను వాళ్ళు జార విడుచుకున్నారు. దుష్టుడు అందుకే వాళ్ళని ముట్టుకొని వాళ్ళని పాడు చేయగలిగాడు. కానీ ఎవరైతే తమను తాము కాపాడుకున్నారో దుష్టుడు వారిని టచ్ చేయలేకపోయాడు.